బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం, కోటాను కోట్ల స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభు, నీకు వందనాలు ప్రభు. అయ్యా, ఇదిగో మరి ఈ సమయం నుంచి జరగబోతున్న పరిచర్య కొరకు నీ పాదాలు పట్టుకుంటుండగా సహాయం వచ్చింది.
దేవా దేవా నీకు స్తోత్రమయ్యా,
నీ దాసుని ద్వారా అనేక ఆత్మ రక్షించినందుకు స్తోత్రాలు, అనేక కుటుంబాలు కట్టినందుకు స్తోత్రాలు తండ్రి, అనేక మంది జీవితాలు బాగు చేసినందుకు స్తోత్రాలు నాయన.
స్తోత్రాలయ్యా, స్తోత్రాలు నాయనా, స్తోత్రములు నాయనా.
నా దేవా, నా దేవా, ఎప్పుడు మా కొరకే ప్రార్థన చేయటం, సంఘము కొరకు, విశ్వాసుల కొరకు, సంఘస్థుల కొరకు, లోకుల కొరకు, నా దేవా నీ రాజ్య సమీప విస్తారణ కొరకు ప్రార్థన చేయడమే కానీ తనకంటూ ఏది చూసుకోలేదు.
అవునయ్యా తండ్రి, తండ్రి, అవునయ్యా, అవును దేవా, స్తోత్రాలు, స్తుతి నాయనా.
సమస్తమే విడిచిపెట్టి కుటుంబ సభ్యులను, ఆస్తులను, అంతస్తులను సమస్తము విడిచిపెట్టి నీ పని కొరకు వచ్చి ఉండగా నాయన మీరే కార్యాలు జరిగించి, మీరే కృప చూపించి నాయన ఆత్మల రక్షణ కార్యం మీరు జరిగించండి.
ఓ దేవా, స్తుతి నాయనా. దేవా దేవా జరిగించండి అయ్యా తండ్రి. అవునయ్యా,
నీ దాసుడు ఏ స్థలంలో అడుగుపెట్టినా నా దేవా నేదా అక్కడ నీ నామానికి మహిమకరంగా మీరు జరిగించండి తండ్రి.
అవునయ్యా,
అడుగుపెట్టిన స్థలమెల్లా మీ దాసునికి అప్పగించండి.
స్తోత్రాలు
శత్రు గవిని మీ మీ దాసునికి అప్పగించండి తండ్రి.
దేవా.
దేవా, ఇంకా విరివిగా నీ దాసుని పట్ల నీ ప్రణాళిక ఉద్దేశమేమై ఉన్నది, మీ ఎంతవరకు మీ కార్యం జరిగించ పూనుకున్నారో నాయన వాటంతటిని మీరే జరిగించండి.
అవునయ్యా తండ్రి, తండ్రి జరిగించండి అయ్యా.
దేవానికి వందనాలు, స్తోత్రాలు నాయన.
దేవా దేవా,
ఇంతవరకు నాయన నీ సన్నిధి పట్ల, నీ పట్ల, నీ దాసుని పట్ల మేము ఏ రీతిగా ఉన్నామో సమస్తం ఎరిగిన దేవుడు, మా పాపములు, అపరాధములు, దోషములు, అజ్ఞానకృతము, అతిక్రమములు సమస్తం నీ పాదాల చింత ప్రభు.
అవును దేవా, స్తోత్రములు నాయనా. అయ్యా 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 తండ్రి
నా దేవ, ఎన్నిసార్లు నీ దాసుని దుఃఖపెట్టి, ఎన్నిసార్లు నీ సన్నిధికి దూరంగా వెళ్ళిపోయి, ఎన్ని మార్లు నా తండ్రి పరిశుద్ధాత్మ దేవుని మనం దుఃఖపరిచిందాం, సమస్తం ఒప్పుకుంటుండగా నాయన
దేవా, అయ్యా అయ్యా తండ్రి దేవా దేవా
ఈ పరిశుద్ధమైన రక్తంలో కడగండి, శుద్ధి చేయండి తండ్రి.
స్తోత్రములు నాయనా.
నీ ఆలోచన, నీ ప్రేరణ, నీ ఉద్దేశం ఏమైనదో దానిని మాత్రమే దాసుని ద్వారా నెరవేర్చండి.
అయ్యా తండ్రి, ఆమేన్
అడ్డుపడుతున్న దురాత్మ క్రియలు, చీకటి శక్తులు, అంధకార శక్తులు, చిల్లంగి చేతబడులు నాయన వాటన్నిటిని నజరేయుడుగా యేసు నామములో బంధింపబడును గాక అని ప్రార్థన చేస్తాను.
అయ్యా, ఆమేన్ ఆమేన్
ఎన్నో శోధనలు, అవమానాలు, నిందలు నా దేవా సంఘం ద్వారా, కుటుంబాల ద్వారా, లోకము ద్వారా, అధికారుల ద్వారా, దురాత్మ శక్తుల ద్వారాగా ఇంతవరకు ప్రభు నీ దాసుని బలంగా నడిపించినందుకు స్తోత్రం.
తండ్రి అయ్యా తండ్రి దేవా, స్తోత్రాలు నాయనా,
వెనుదిరిగాక ధైర్యాన్ని పుట్టించినందుకు స్తోత్రం.
నీకు స్తోత్రాలు ప్రభు.
సమస్తము నాయన అయ్యా మీ దాసునికి అప్పగించినందుకు స్తోత్రాలు.
అయ్యా స్తోత్రాలు నాయనా.
ఆరోగ్యాన్ని ప్రభు మీ దాసునికి ఇవ్వండి, సంపూర్ణ ఆరోగ్యము దయచి అరికాలు మొదలుకొని నన్నెత్తి వరకు నాయన ప్రతి అవయవాన్ని మీరు తాకండి, మీ రక్తాన్ని ప్రోక్షించండి.
అయ్యా దయచేయండి ప్రభు, తాకండి తండ్రి.
అయ్యా జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు సమస్తము నాయన మీ వశంలోనికి తీసుకుని అవి చక్కగా పని చేయనట్లు నీ పనికి పని కొరకు నాయన ఇంకా అయ్యా ఉరికి ఉరికి పని చేయనట్లు సహాయం చేయండి.
అవునయ్యా, స్తోత్రాలు దయచేయండి అయ్యా.
కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభు.
తండ్రి
కుటుంబంలో ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యము దయచి ఎక్కడా కూడా విశ్వాసంలో కోల్పోకుండా, విశ్వాసంలో సన్నగిల్లకుండా మీరే ధైర్యాన్ని పుట్టించండి నాయన.
దయచేయండి అయ్యా. దేవా తండ్రి నీకు వందనాలు,
అంతము వరకు నమ్మకముగా ఉండేవాడే నా రాజ్యంలో చేరునని సెలవిచ్చావు కదా దేవా.
స్తోత్రాలనైనా
అయ్యా మమ్మల్ని బట్టి కావచ్చు, శోధనలను బట్టి కావచ్చు నాయన, నాయన అవనింద బట్టి కావచ్చు నాయన, ఎక్కడ కూడా విశ్వాసంలో వెనకడుగు వేయకుండా ముందుకు కొనసాగినట్లు సహాయం చేయండి అయ్యా.
దేవా తండ్రి అవునయ్యా, దయచేయండి అయ్యా.
ప్రత్యేకముగా నాయన నా దేవా నా దేవా మీ దాసుని మీ చేతికి అప్పగిస్తున్నాం అయ్యా.
స్తోత్రాలనైనా దేవా దేవా
సత్యం పట్ల రోషం కలిగిన ఆయనంతవరకు జీవిస్తూ ఉండగా సహాయం చేయండి. ఇక ముందు కూడా ప్రభువా అదే విధంగా నాయన దుర్బోధకులు ఎదురిస్తూ సత్యం పక్ష నడునట్లుగా సహాయం చేయండి యేసయ్యా.
దయచేయండి అయ్యా, దయచేయండి అయ్యా.
నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. అయ్యా ఈ స్థలాన్ని మీ చేతికి అప్పగిస్తున్నాం ప్రభు.
దేవా తండ్రి తండ్రి
స్థలం పట్ల ఒక ప్రభు క్లారిటీ మీరు దయచి ఎన్నో ప్రభు నెలలుగా ప్రార్థన చేస్తూ ఉండగా ఆ ప్రార్థన మీరు ఆలకించారని నమ్ముతున్నాం, మాకు విడుదల కలిగించారని నమ్ముతున్నాం ప్రభు.
దయచేయండి అయ్యా. దేవా దేవా స్తోత్రాలు దేవానికి స్తుతి నాయనా,
అయ్యా కరెంటు విషయంలో మీరు సహాయం చేసినందుకు స్తోత్రాలు, జోక్యం చేసుకున్నందుకు స్తోత్రాలు నాయన తండ్రి.
స్తోత్రాలు స్తోత్రాలు నాయనా,
అలాగే ప్రభువ సోలార్ సిస్టమ్ ప్రభువ మీరు మాకు ఇచ్చినందుకు స్తోత్రాలు తండ్రి.
స్తోత్రాలు నాయనా.
కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం.
దేవా
రాత్రి అనక పగలనక నీ సన్నిధిలో గడిపి అయ్యా నీ దగ్గర నుంచి జవాబు పొందుకునే కృపను ప్రతి ఒక్కరికి దయచేయి
అయ్యా దయచేయండి.
తండ్రి. నీకు వందనాలు అయ్యా. ఇదిగోనైనా సంఘం మీద కావచ్చు, దైవజనుల కుటుంబం మీద కావచ్చు, ఉన్న రుణ బంధకాలన్నింటినీ యేసు నామములో తొలగించమని ప్రార్థన చేస్తాం తండ్రి.
ఆమేన్.
నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభు.
అయ్యా
అయ్యా నీ కొరకు ఇంకా ఎంతో ఆశగా పనిచేయాలని ప్రభు నీ దాసుని ఉంటుండే మీ మీ దాసుని ఆశ నెరవేర్చండి నాయన.
దేవా
ఇంకా అనేక ప్రాంతాలు తిరిగి ప్రభువ నీ పరిచర్య చేయాలని పూనుకుంటుండగా సహాయం చేయండి.
నెరవేర్చింది అయ్యా, దయచేయండి,
అనేక ఆత్మ రక్షించాలని ప్రభు ఆశ కలిగి ఉంటుండగా సహాయం చేయండి.
దయచేయండి అయ్యా.
నీ నామానికి మాత్రమే మహిమ తెచ్చుకో.
తెచ్చుకున్నాను.
సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకు ఆరోపిస్తుంది. యేసయ్య శక్తిగల నామమున ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. మన ప్రార్థన ఆలకించిన దేవునికి స్తోత్రాలు.